హాయ్ అండి. చీరే ఫాలు ఈజీగా వేసే పద్ధతి, ఫాలు ముడతలు పడకుండా అలాగే చీర కూడా మడతలుగా రాకుండా నీట్గా వేసే పద్ధతి చూపిస్తాను. ఇదిగో నేను ఈ కుట్టు మిషన్లో డైలీ 3 తీర్ల కుట్లు అయితే మనకు ఏది కంపేర్ అయితే ఏది వర్క్ ఉంటే ఆ వర్క్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. మిషన్ ఎడ్డు మారవకుండానే దీంట్లో బ్లౌజులు కుట్టచ్చు నార్మల్గా, ప్లస్ చీర ఫాళ్ళు వేయచ్చు ఓవర్లాక్ లాగా, తర్వాత కొంగులకు పీకో కూడా చేయొచ్చు నీట్గా. ఇలా మంచిగా అన్ని కుట్లు కూడా ఎటు మనకు ఎటు కావాలంటే అటు ఇది మార్చుకోవాలి, పాదం మార్చుకోవాలి ఒకటి. ఎప్పటికప్పుడు నీట్గా పాదం మార్చుకుంటూ మంచిగా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మీరు కూడా 10 రూపాయలు సంపాదించుకోవచ్చు. చక్కని అవకాశం. మీరు స్టిచ్చింగ్ నేర్చుకొని ఎవరి కింద పని చేయని అవసరం లేదు. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు నేర్చుకొని ఇంట్లో కూర్చొని పని చేసుకొని సంపాదించుకునే చక్కని అవకాశం, మంచి మార్గం ఫ్రెండ్స్. నా ఛానల్కి అయితే ఫాలో అవ్వండి. మీకు ప్రతి ఇంకా నేనైతే స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియోస్ స్లోగా మీకు అర్థమయ్యేలా కట్ చేస్తూ వివరించి చెప్తూ మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మంచి అవకాశం అని ఇదైతే నేను నేర్చుకున్నాను. నేను కూడా 10 రూపాయలు సంపాదిస్తున్నాను కాబట్టి చాలా మంచి అవైలబుల్ ఉన్న వర్క్ ఇది. సో ఈ వర్క్లో ఖాళీగా ఉన్నప్పుడు నేర్చుకొని చాలా హ్యాపీగా పనిచేసుకోవచ్చు. మన చేతిలో మన నచ్చిన విధంగా పని అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగో ఇది మాకు కస్టమర్ ఇచ్చిన సారీ ఫాల్ అయితే ఏమని ఇచ్చారు, నేనైతే వేశాను. మంచిగా నీట్గా వచ్చింది. ఫాల్ వేయడం కూడా చాలా నీట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. అది ఎట్లా అంటే ఫస్ట్ కింద వేయాలి, కింద స్టిచ్ చేసేయాలి. ఫస్ట్ కింది దిక్కు కుట్టుకుంటూ రావాలి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ కుట్టు అలాగే అటు పోయి మళ్ళీ ఇటు తిరిగి రావాలి. అప్పుడు ఫాల్ కానీ చీర మడతలు కానీ అసలే రావు. చాలా నీట్గా అంటే నీట్గా వస్తుంది. ఇగో ఇలాగా ఫస్ట్ కిందికి వెళ్ళి సీదా అటు పోయి మళ్ళీ అటు నుంచి వెళ్ళి మళ్ళీ ఇటు రావాలి. చాలా శుభ్రంగా అయితే వస్తుంది. అదే సైడ్ నుంచి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ చేసి కుట్టాలి. చాలా నీట్గా అంటే.